V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖపట్నం మర్రిపాలెం పీఎఫ్ ఆఫీస్ ముందు రిటైర్ అయిన ఉద్యోగులు ఈరోజు నిరసన తెలియజేశారు. మా యొక్క సమస్యలు పరిష్కరించాలని తెలియజేశారు.
ఈవేళ మన ప్రాధాన్యత ఈరోజు ఎందుకు ధర్నా చేస్తున్నాం అనే విషయం ముందు మన EPS 95 pensioners, అలాగే దీంతో పాటు కరువు భత్యం ఇవ్వాలని, వైద్య సదుపాయం కల్పించాలి అని చెప్పి మనం దీర్ఘకాలికంగా పోట్లాడుతున్నాం. నేను 2009లో రిటైర్ అయ్యాను. తర్వాత ఈ ఏదైతే పెన్షన్ యాక్ట్ అయితే ఉందో 1952 10/2 క్లాజులో 10 సబ్ క్లాజ్ ఏమో రెండో ప్రకారం ఉంది. ఏంటంటే ఎవరైతే పెన్షనబుల్ సర్వీస్ 20 ఏళ్ళు పూర్తి చేస్తారో 95 తర్వాత.
All India Coordination Committee of EPS 95 Pensioners Association పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్లో EPS 95 pensioners ఆధ్వర్యంలో ఈరోజు విశాఖపట్నం ఈపీఎఫ్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రధానమైన సమస్యలు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 36 లక్షల మంది ఈపీఎస్ 95 పెన్షనర్లకి కనీస పెన్షన్ 9,000 డిఏతో ఇవ్వాలని, అలాగే ఎవరైతే హయ్యర్ వేతనం పొందుతున్నారో వాళ్ళందరికీ హయ్యర్ ఆప్షన్ అనుమతించి వారందరికీ వెంటనే నోటీసులు జారీ చేసి హయ్యర్ పెన్షన్ని ఎరియర్స్తో సహా అమలు చేయాలనే డిమాండ్ తోటి, 3 సీనియర్ సిటిజన్లుగా ఉన్న వాళ్ళకి రైల్వే ప్రయాణాల్లో రాయితీలు రద్దు చేశారు, వాటిని వెంటనే పునరుద్ధరించాలని, అలాగే ఈపీఎస్ 95 పెన్షనర్లు వాళ్ళ కుటుంబాలకి సభ్యులందరికీ కూడా ఉచిత వైద్య సదుపాయం కల్పించాలని విజ్ఞప్తి చేస్తూ ఈవేళ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈపీఎఫ్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టడం జరిగింది. అయితే ఈనాడు దేశంలో ఈపీఎఫ్ పెన్షనర్లు 75 లక్షల మంది ఉన్నారు. వాళ్ళ తాలూకు కాంట్రిబ్యూషన్ ఫండ్ 2022 2023లో 7,80,00,000 డబ్బు ఈవేళ ప్రభుత్వం దగ్గర ఉన్నది. దాని మీద 15,450 కోట్లు వడ్డీ రూపంలో వస్తుంది. కేవలం 14,000 కోట్లు మాత్రమే పెన్షన్ రూపంలో చెల్లించి మిగిలిన సొమ్ము అంతా కాంట్రిబ్యూషన్ మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి వెళ్తుంది. మరి ఇంత డబ్బు నిలవ ఉండి ప్రభుత్వం దగ్గర డబ్బు ఉండి కూడా ఈపీఎస్ పెన్షనర్లకు కనీస పెన్షన్ అమలు చేయకపోవడం చాలా దారుణం. ఒక పక్క ధరలు 600%, 700% పెరిగిపోయింది, జీవన వ్యయం పెరిగిపోయింది, జీవన స్థితి కూడా పెరిగింది. ఈవేళ పట్టణాలు పెరిగిపోయిన పరిస్థితుల్లో నివాసం చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నది. ఇటువంటి పరిస్థితుల్లో 35 లక్షల మందిలో కనీసం సగం మందికి కూడా 1000 రూపాయలు రానిటువంటి పరిస్థితి ఉంది. 1000 రూపాయలతో ఎవరైనా ఈనాడు బ్రతకగలిగే పరిస్థితి ఈ దేశంలో ఉన్నదా? అంచేత రాష్ట్ర ప్రభుత్వాల్లో సామాజిక పెన్షన్ కూడా 4000 రూపాయలు ఇస్తున్నారు. అంటే కనీసం ఆ పెన్షన్ కూడా నోచుకున్నటువంటి పరిస్థితి ఈపీఎస్ పెన్షనర్లు ఉంది. ఈవేళ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు 600 కోట్ల రూపాయలు భవిష్య నిధికి చెల్లించారు. వాళ్ళు ఆ డబ్బు తిరిగి ఇవ్వడం కానీ లేదా హయ్యర్ పెన్షన్ అమలు చేసి ఇరియర్స్ ఇవ్వడం కానీ ఏమీ చేయకుండా సంవత్సర కాలం నుంచి కాలయాపన చేస్తున్నారు. ఈపీఎఫ్ అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఈపీఎస్ పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కె సత్యరాజు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ప్రధాన కార్యదర్శిని. మేము గత 15 సంవత్సరాల నుండి ఈ మినిమం పెన్షన్ 9,000 ఇవ్వాలని చెప్పేసి పోరాటం చేస్తున్నాం. ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అలాగే హయ్యర్ పెన్షన్ మీద సుప్రీంకోర్టు తీర్పిచ్చి 2 సంవత్సరాల దగ్గర అవుతున్నప్పటికీ ఇంతవరకు సుప్రీంకోర్టు ఆ హయ్యర్ పెన్షన్ కూడా అమలుపరచట్లేదు. ఇప్పటికే స్టీల్ ప్లాంట్ నుంచి 600 కోట్లు కట్టి ఇంతవరకు వాళ్ళకి ఎలాంటి సమాధానం ఇవ్వట్లేదు. వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వెంటనే హయ్యర్ పెన్షన్ అమలుపరచాలి. హయ్యర్ పెన్షన్ 1/9/2014 ముందు వాళ్ళకే కాకుండా 1/9/2014 ముందు వాళ్ళకు కూడా అందరికీ హయ్యర్ పెన్షన్ అమలుపరిచేటట్టుగా కోర్టు తీర్పు ఉంది. ఆ కోర్టు తీర్పుని యథావిధంగా అమలుపరచాలని కోరుకుంటూ ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి చేపట్టాము. అందరికీ ధన్యవాదాలు. నా పేరు హుస్సేన్.
పేరు దీనబంధు అండి. నేను విశాఖ జిల్లా APRA all pensioners and retired persons association అధ్యక్షుడిని. మేము డిమాండ్ చేసింది ఏంటంటే కనీసం అంటే పెన్షన్ 9,000 ఉండాలి, దానికి అనుగుణంగా డిఏ ఉండాలి, అలాగే మెడికల్ సౌకర్యం కల్పించాలి, ట్రైన్ ఏదైతే కరోనా టైంలో క్యాన్సిల్ చేశారో దాన్ని పునరుద్ధరించాలి. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ఇప్పటికీ రిటైర్ అయిన వాళ్ళు 600 కోట్ల రూపాయలు చెల్లించారు. వాళ్ళకి ఇప్పటి వరకు కూడా హయ్యర్ పెన్షన్ ఇవ్వలేదు. వెంటనే హయ్యర్ పెన్షన్ అయినా ఇవ్వాలి, లేదు అని అంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకి విత్ ఇంట్రెస్ట్ తిరిగి చెల్లించాలి. లేదు అని అంటే చాలామంది అంటే తనకు తాను డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చనిపోయే పొజిషన్లో కూడా చాలామంది ఉన్నారు. ఇది అన్యాయము, ప్రభుత్వం అలా చేయటం తగదు. సుప్రీంకోర్టు భారతదేశ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పును కూడా కట్టుబడి ఇంప్లిమెంట్ చేయకపోతే ఈ దేశ పాలకులు దేనికోసం అని చెప్పేసి మేము ఈ రకంగా అంటే డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రీజనల్ పిఎఫ్ కమిషనర్స్ దగ్గర కూడా ధర్నా చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే కట్టారో విత్ ఇంట్రెస్ట్ ఆ డబ్బులు తిరిగైనా విత్ ఇంట్రెస్ట్ ఇవ్వాలి, లేదు అని అంటే హయ్యర్ పెన్షన్ అయినా ఇవ్వాలి. ఈ రెండింటిలో ఏదో ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ మేము ముగిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.